The one and only Vijayashanti ma'am sir.
Sorry sorry అండి, సారీ.
Okay, మరి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ చూసే టైం వచ్చేసింది.
వీడికి వచ్చి ఎన్టీఆర్ పేరు అలా తమ్ముడు కానీ.
మీరందరూ రెడీయా? మరి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మనకి టైటిల్లోనే అర్థమవుతోంది. ఈ సినిమాకైనా ఈ టీమ్ కైనా మనందరికీ ఇక్కడ ఉన్న పెద్ద విజయశాంతి గారు. సో ఈ రోజు విజయశాంతి గారి చేతుల మీదుగానే టీజర్ లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మ్యామ్ దగ్గరికి. ఎస్,
అందరికీ నమస్కారం. చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎనీవే, టీజర్ చూసి చెప్పండి. Please watch the teaser. Thank you.
thank you, thank you so much ma'am. Can we have the ఎలా ఉంది టీజర్? అరాచకంగా ఉంది నిజంగా, అసలు ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఉంది అని చెప్పాలి. ఓ my God, Kalyan Ram గారి స్క్రీన్ ప్రెసెన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఇమోషన్. పృథ్వీ గారు is here with us. ఇక్కడ మనందరం ఎదురు చూస్తున్న ఆ ఇద్దరిని ఈ రోజు మాకు కళ్యాణ్ రామ్ గారు, విజయశాంతి గారు కాదు, అమ్మ కొడుకు మాత్రమే కనిపిస్తున్నారు కాబట్టి.
ఎన్టీఆర్ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ. ఉమ్, చెప్పాలంటే ఈ స్క్రిప్ట్ కళ్యాణ్ సార్కి చెప్పినప్పుడు బాగుంది, బట్ మేడం ఒప్పుకుంటేనే చేద్దాం అన్నారు. అది మేడం చెప్పగానే యాక్సెప్ట్ చేయడంతో ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్ళింది. దీన్ని నేను మేడంకి సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మా ప్రొడ్యూసర్స్ నాకు ఏమి ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా ఈ సినిమా చేయడానికి కారణమయ్యారు. Thanks చెప్తున్నాను. అండ్ మా టెక్నీషియన్స్, నా డైరెక్షన్ టీమ్ మెయిన్లీ, అండ్ నాకు శ్రీకాంత్ రిస్సా గారు సపోర్ట్, అండ్ నా డైరెక్షన్ టీము, అండ్ మా రైటర్ అండ్ హరికృష్ణ, అండ్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. డైరెక్షన్ టీంలో ముఖ్యంగా సురేష్ అండ్ శేషు అండ్ శ్రీను గారు అండ్ అశ్విన్ అండ్ పార్థు అందరూ కూడా. అండ్ మా art director Brahma and Ajaneesh mainly నాకు ఇక్కడ ఇక్కడ నుంచి అంతా అజనీషే. అజనీష్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you very much Ajaneesh గారు. And my D O P Ramprasad sir చాలా హ్యాపీగా నాకు ఏ ఇబ్బంది పెట్టకుండా ఆయన సీనియారిటీ నాకు చాలా హెల్ప్ అయింది. అది నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, ఆయన నాకు హెల్ప్ అయ్యారని. And thank you, thank you very much.
Thank you Pradeep గారు. యాక్చువల్లీ ఈ క్యారెక్టర్ విజయశాంతి గారిని తప్పితే ఇంకెవ్వరిని ఊహించుకుని రాయలేము, అసలు క్రియేట్ కూడా చేయలేము. అలాంటిది ఏ ధైర్యంతో రాశారు? అసలు ఈ అమ్మ సెంటిమెంట్ ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? మాకు చాలా క్యూరియస్ గా, ఎక్సైటింగ్ గా ఉంది ఈ విషయం గురించి తెలుసుకోవడానికి.
యాక్చువల్లీ మా నేను క్యారెక్టర్ రాసుకున్నప్పుడే మేడం అనుకునే రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత మా ప్రొడ్యూసర్ గారు సార్కి చెప్పే ముందే ఇది ఈ మేడం ఈ కాంబినేషన్ అనుకుంటున్నాను సార్ కానీ సార్ యాక్సెప్ట్ చేశారు సునీల్ గారు. తర్వాత హీరో గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ సార్ కూడా మేడం అని నేను అంటే చెప్పేటప్పుడే కథ చెప్పేటప్పుడే మేడం అని నేరేట్ చేశాను.
ఓకే,
సరే నువ్వు మేడం చేస్తాను. అండ్ పార్థు అందరూ కూడా. అండ్ మా art director Brahma and Ajaneesh mainly నాకు ఇక్కడ ఇక్కడ నుంచి అంతా అజనీషే. అజనీష్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you very much Ajaneesh గారు. And my D O P Ramprasad sir చాలా హ్యాపీగా నాకు ఏ ఇబ్బంది పెట్టకుండా ఆయన సీనియారిటీ నాకు చాలా హెల్ప్ అయింది. అది నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, ఆయన నాకు హెల్ప్ అయ్యారని. And thank you, thank you very much.
thank you Pradeep గారు. యాక్చువల్లీ ఈ క్యారెక్టర్ విజయశాంతి గారిని తప్పితే ఇంకెవ్వరిని ఊహించుకుని రాయలేము, అసలు క్రియేట్ కూడా చేయలేము. అలాంటిది ఏ ధైర్యంతో రాశారు? అసలు ఈ అమ్మ సెంటిమెంట్ ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? మాకు చాలా క్యూరియస్ గా, ఎక్సైటింగ్ గా ఉంది ఈ విషయం గురించి తెలుసుకోవడానికి.
యాక్చువల్లీ మా నేను క్యారెక్టర్ రాసుకున్నప్పుడే మేడం అనుకునే రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత మా ప్రొడ్యూసర్ గారు సార్కి చెప్పే ముందే ఇది ఈ మేడం ఈ కాంబినేషన్ అనుకుంటున్నాను సార్ కానీ సార్ యాక్సెప్ట్ చేశారు సునీల్ గారు. తర్వాత హీరో గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ సార్ కూడా మేడం అని నేను అంటే చెప్పేటప్పుడే కథ చెప్పేటప్పుడే మేడం అని నేరేట్ చేశాను.
ఓకే.
సరే నువ్వు మేడం చేస్తాను.
Thank you thank you thank you thank you so much. I love you, I love you.
Thank you thank you అండి, thank you. నేను సినిమాలో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి నాకు స్ట్రగుల్, ఓకే, చాలా కష్టపడ్డాను, చాలా అప్స్ అండ్ డౌన్ చూశాను. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక మంచి టైం వచ్చింది. ఓకే, కానీ రంగమ్మ తర్వాత నా లైఫ్ మారింది. కానీ ఓ- ఓ- ఈ- ఈ రోజు మాత్రం ఒక్క ఒక్క విషయం చెప్తాను. నేను ఇప్పుడు దాకా ఒక two hundred fifty three hundred film చేశాను. ఎన్నో variety of characters చేశాను, వెరైటీ ఆఫ్ రోల్స్ చేశాను. కానీ నా లైఫ్లో the best, the most difficult role అంటే ఈ సినిమాలో. అండ్ నాకు ఆ, మన అక్క చ- రాజస్థాన్ సినిమాలో నేను విజయశాంతి గారితో తమ్ముడుగా చేశాను. అప్పటి నుంచి నా అక్క ఆ, మేడం, సో ఆ, అక్క అక్క అని పిలుస్తాను. అండ్ ఈ సినిమాలో అంటే ఆ, మన డైరెక్టర్కి మనం ఒక పెట్ నేమ్ పెట్టాం, వన్ మోర్ ప్రదీప్ అని. ఎంత బాగా చేశారు.
The one and only Vijayashanti ma'am. Sir.
Sorry sorry అండి, sorry to interrupt the flow, sorry. అమ్మ అంటే మనందరికీ దేవుడితో సమానం. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో నా అమ్మగా చేసిన మా అమ్మ నా తర్వాత మాట్లాడాలి. ఆవిడకి నేను ఇచ్చే గౌరవం ఇది, మనందరం ఇవ్వాల్సిన గౌరవం. సారీ అండి, to I'm really sorry to interrupt the program.
Absolutely beautiful, sir. Absolutely beautiful. Thank you.
Okay, ముందుగా మా మీడియా మిత్రులకు, చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, నేను ఇక్కడ ఉండటానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. టీజర్ ఎలా ఉంది? Thank you, thank you. కర్తవ్యం సినిమా మనందరికీ గుర్తుందండి. నాకు అది ఆ, అప్పట్లో అమ్మ చేసిన స్టంట్స్ కానీ ఆ ఎమోషన్ కానీ it was like never unforgettable film. So Pradeep కథ చెప్పినప్పుడు అమ్మ క్యారెక్టర్ వైజయంతి అని చెప్తుంటే, ఒక కర్తవ్యంలో వైజయంతి క్యారెక్టర్కి కొడుకు పుడితే ఎలా ఉంటుంది, ఏం జరుగుతాయి ఈవెంట్స్ అనేదే ఈ సినిమా. సో చెప్పినప్పుడు ప్రదీప్ ఆ, ఒకటే అడిగాను, ప్రదీప్ ఆ, అమ్మ ఒప్పుకుంటారా సినిమాని? సార్ తెలీదు అన్నారు. ఆ, ఒకటి చెప్తాను ప్రదీప్, అమ్మ కానీ ఈ సినిమా ఒప్పుకోకపోతే మనం చేయడం కరెక్ట్ కాదేమో. ఈ సినిమాకి బిగ్గెస్ట్ పిల్లర్ మా అమ్మ.
నిజ- నిజంగా చెప్తున్నాను, మన- మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆ, ఈ వయసులో కూడా మీరు చూ ఆ స్టంట్స్ చూసారండి, అద్భుతం. లైక్ you know dupe లేకోకుండా అంత బాగా చేశారు. సో అమ్మ, thanks a lot, thanks a lot for everything. ఈ సినిమాలో పృథ్వీ గారు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేశారు. ఆయన ఎప్- ఒకే ఒక విషయం చెప్పేవారండి. షూటింగ్ డే వన్ అని కథ విన్న తర్వాత డే వన్ నుంచి ఒకే ఒక విషయం చెప్పేవారు, కళ్యాణ్ గారు, యానిమల్ సినిమా నాకు ఎంత పేరు తెచ్చిందో, హిందీ హిందీ చెప్తున్నాను, నార్త్ ఇండియా అంతా నాకు ఎంత గుర్తింపు తెచ్చిందో, తెలుగులో నాకు ఈ సినిమా అంత గుర్తింపు తెస్తుంది అని చెప్పారు. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే దాకా ఆయన అదే మాట మీద ఉన్నారు. ఈ సినిమాకి డబ్బింగ్ కూడా చెప్పారు. సో కొంచెం దానికి నేను టార్చర్ పెట్టాను ఆయన్ని, మీరు తప్పితే వేరే వాళ్ళు చెప్పకూడదు, నాకు మీరే డబ్బింగ్ చెప్పాలని కొంచెం టార్చర్ పెట్టాను. But thanks a lot sir. మా ప్రొడ్యూసర్స్ గురించి ఏం చెప్పాలి నేను, ఇది నా సొంత బ్యానర్, వీళ్ళు నా మనుషులు, నా సొంత బ్యానర్ ఇది. సో ఏ రోజు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. లైక్ ఏమన్నా ఒక ఎక్స్ట్రా డే కావాలి ఫైట్కి సార్, వచ్చి సార్ ఒక ఎక్స్ట్రా డే పడుతుంది ఏమంటారు సార్, చేద్దాం సార్, సినిమా బ్రహ్మాండంగా రావాలి, అదే ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో చేయడం జరిగింది. సో thanks a lot అండి ఇద్దరికి, అశోక్ గారికి, సునీల్ గారికి. అండ్ శ్రీకాంత్ విస్సా, ఈ సినిమా ఒక విషయం చెప్తానండి మీకు. అతనొక్కడే సినిమా గుర్తుందా? అదే ఇరవై సంవత్సరాలు అయిపోయింది, గుర్తుంది కదా. ఈ సినిమా కూడా నెక్స్ట్ ఇరవై సంవత్సరాలు గుర్తుంటుంది మీకు, అందరికీ గుర్తుండే cinema. So thanks a lot for the scenes. And at the same time Pradeep అసలు టార్చర్ మామూలుగా పెట్టలేదు. ఏమంటే అందరూ నాకు ఆ, నేను అడిగింది చేశారన్నారు, వాళ్ళు అడిగింది చేసేదాకా వాళ్ళని టార్చర్ పెడుతూనే ఉన్నాడు Pradeep. And Pradeep will become a very big commercial director of this film. This is for you. And ఒక విషయం చెప్తానండి ఈ సినిమా గురించి. మనకి ప్రాణం పోయటం కోసం వాళ్ళ ప్రాణాలు పోయేంత వరకు వెళ్ళి ఓ బిడ్డకి జన్మనిస్తుంది తల్లి. అలాంటి తల్లిని, అలాంటి స్త్రీమూర్తుల్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఆ బాధ్యత కోసం మనం ఎంత త్యాగం చేసినా సరిపోదు. అదే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై Andhra.
Thank you sir, thank you so much. Kalyan Ram గారు, యాక్చువల్లీ బింబిసారా లాంటి ఫెరోషియస్ మెర్సిలెస్ ఫియర్స్ఫుల్ క్యారెక్టర్ చేసిన తర్వాత అమ్మకి పెద్దపీట వేస్తూ మీరు అర్జున్ విశ్వనాథ్ గా ఈ సినిమాలో కనిపించడం అనేది టు బి ఆనెస్ట్ చాలా సర్ప్రైజింగ్ గా అనిపించింది. What made you accept this kind of story after Bimbisara?
అంటే స్టోరీ అండి. సి, ఫిలిం అనేది, సి మీరు టీజర్ చూస్తే టీజర్లో మీకు సినిమా అర్థమైపోతుంది.
Celebrate చేసుకుంటూ requesting madam to speak for all of us.
Media సోదరులకి, ఇక్కడికి విచ్చేసిన కళ్యాణ్ రామ్ గారి అభిమానులకి, నా అభిమానులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు ఈ ట్రైలర్ లాంచ్ అయింది. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఈ స్టోరీ ఫస్ట్ నాకు చెప్పగానే ఏదో తెలియని మంచి అనుభూతి, చెయ్యాలి అనిపించింది. డైరెక్టర్ గారు నాకేం చెప్పారంటే, అమ్మా కళ్యాణ్ రామ్ గారు చేస్తున్నారు, సో ఒక మదర్ అండ్ సన్ ఆ బాండ్ అన్నది, ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళ మధ్యన జరిగే ఒక యుద్ధం ఎలా ఏంటి అన్నది డీటెయిల్గా చెప్పారు. సో నేను మొత్తం స్టోరీ రివీల్ చేయదలుచుకోలేదు. నాకు నచ్చింది, బట్ నేను అన్నాను ఇంకా ఇంకా బెటర్ చేయాలండి ఈ స్టోరీ అన్నది. ఒక లైన్ వరకు చెప్పారు, కానీ ఆ సీన్స్ ఇంకా బెటర్మెంట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అని చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారు కూడా టైం తీసుకుని వన్ ఇయర్ టైం పట్టిందండి ప్రతి సీను. దాని వెనకాల కళ్యాణ్ రామ్ గారు కూడా ఉన్నారు, అదే ఇంట్రెస్ట్.
అమ్మ ప్లీజ్, నేను కళ్యాణ్ రామ్ గారు కాదు, మీ బిడ్డని, మీకు అలా
ఎంతైనా బాబు హీరో, ఆ హీరోకు మేము ఇవ్వాల్సిన గౌరవం. ఇంట్లో బాబు అనొచ్చు, బయట గారు అనాలి.
ఇంట్లో అమ్మ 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 ఎప్పుడు బిడ్డని కళ్యాణ్ అనే పిలుస్తుంది మా అమ్మ, లేకపోతే బాబు నాన్న అని పిలుస్తారు.
That is
మీరు అలానే పిలవని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మనకి ఇవన్నీ కాదమ్మా, it's between us, that's it.
because you're hero కదా బాబు, I have to give respect.
First మీ కొడుకుని, తర్వాత హీరోని.
Okay, so మీకోసం రామ్ అనే పిలుస్తాను. అందమైన పేరు రామ్. నిజంగా బయట కూడా రామ్, రాముడు లాంటి మంచి బాలుడు, ఆయన మంచి మనసు ఉంది తనకి. నువ్వు వర్క్ చేసేటప్పుడు ఎంత ఆప్యాయతగా ప్రతి నిమిషం ప్రతి జాగ్రత్త తీసుకొని అమ్మకి ఏ ప్రాబ్లం రాకూడదు, అమ్మని బాగా చూసుకోవాలి, త్రూ అవుట్ the shooting అంత అద్భుతంగా తీసుకున్నారు. నేనే షాక్ అయ్యాను నిజంగా. సో సినిమా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎవరు బిజీలో ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. Really I'm gonna miss you Babu.
అప్పుడప్పుడు కలుద్దాం బాబు, we will. ఎందుకంటే ఈ బాండ్ అన్నది ఇంతకు ముందు సినిమాలంటే ప్రతి ఫంక్షన్స్ అన్నీ కలిసేవాళ్ళండి ఒక కుటుంబం లాగా. ఇప్పుడంటే ఎవరు life style different, busy work ఇలా ఉంటుంది. సో నేను ఫీల్ అవుతుంది ఏంటంటే అందరం కలిసి ఎప్పుడు నా గెట్ టుగెదర్ లాగా, ఒక ఫ్యామిలీ లాగా, ఇంట్లో ఒక ఫంక్షన్స్ లాగా కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే చక్కటి బాండ్ అన్నది బాబుకి నాకు ఏర్పడింది. సో ఈ
అమ్మ, సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత బ్లాక్ బస్టర్ అయ్యింది. అయిన తర్వాత చేపల పులుసు మీకు తీసుకొచ్చి ఇస్తానని చెప్పాను. ఎందుకంటే ఈ సినిమా స్టార్ట్ అయిన రోజు అమ్మ ఒక మొక్కు పెట్టుకున్నారు. సినిమా రిలీజ్ అయిన రోజు మేము తిరుపతికి వెళ్తున్నాం, కాలినడకన స్వామివారిని దర్శనం చేసుకున్నాం. ఇప్పటి వరకు ఆవిడ నాన్ వెజ్ తినమన్నారు. అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు నేనే చేపల పులుసు మీకు పంపిస్తాను.
గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్ వెజ్ తినకూడదు, తర్వాత మన నాన్ వెజ్ తినకూడదు.
మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు.
నిజంగా బాబు చెప్పినట్టు ఆ మొక్కు ఉంది మాకు, మీ చేతుల్లో ఉంది, మీరే మాకు దేవుళ్ళు, ఈ సినిమా పెద్ద హిట్ చేయాలి. సో ఈ రకంగా డైరెక్టర్ గారు నాకు అది చెప్పారు. అండ్ then one year తర్వాత మళ్ళీ వచ్చి అమ్మ పర్ఫెక్ట్ అయింది ఒకసారి వినండి అన్నారు. విన్నాను. I said చాలా బాగా వచ్చింది, చిన్న చిన్న మార్పులను చేశారు అని చెప్పారు. దీంట్లో ఫైట్ కూడా ఉందమ్మా అన్నారు. సర్లే నీకెవరు తర్వాత అందరూ మేడం ఒక యాక్షన్ సినిమా చేయండి బాగుంటుంది అన్నారు. నేను అన్నాను అది కుదురుతుందా నిజంగా యాక్షన్ సినిమా అంటే? అప్పుడంటే సబ్జెక్టులు స్టోరీలు అలా వచ్చేవి, ఇప్పుడు చాలా రేర్, అది రావడం అనేది ఇంపాసిబుల్. కానీ ఈ సినిమాలో నిజంగా అది కుదిరింది అనేటప్పటికీ సో నేను అనుకున్నాను ఓకే నా అభిమానులు ఫుల్ మీల్స్ దొరుకుతుంది, డెఫినెట్గా లైక్ చేస్తారని నేను అనుకున్నాను. అండ్ యాక్సెప్ట్ చేశాను. షూటింగ్కి వెళ్ళాం, అద్భుతంగా వచ్చింది. యాక్షన్ సీన్ చేస్తున్నప్పుడు కొంచెం అందరూ టెన్షన్ పడ్డారు. అంటే యంగర్ డేస్లో అయితే అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం. It is little challenge నాకు ఇప్పుడు. కానీ నాన్నాను మీరెవ్వరూ టెన్షన్ అవ్వద్దు, మీరు కామ్గా కూర్చోండి, నేను చేస్తాను, తర్వాత మీరు చెప్పండి అన్న. సరే మొత్తం ఫైట్ మాస్టర్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, రెడీ చేశారు. ఫస్ట్ షాట్ ఇది ఇది అని ఫైట్ మాస్టర్ చెప్పాడు. చూశాను ఒకసారి, టేక్ అన్నాను. కెమెరా ఆన్ అయింది, టాపా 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 చేస్తాను, వావ్ అన్నారు అసలు. అంటే దే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను చేయగలుగుతానని. ఇప్పుడు I said ఎప్పుడూ విజయశాంతియే, అదే పౌరుషం, అదే పౌరుషం, ఏం తగ్గేదేలే.